అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
సార్, చూస్తూ ఉంటుంటే జడ్జిలు కూడా డ్రాప్ అయిపోతున్నారు. మనం మన పోలీసు ఐఏఎస్లు ఐపీఎస్ల గురించి డిస్కస్ చేసాం. నిన్న బెంచ్ మీదకి వచ్చిన ఏదైతే తీర్పు ఇవ్వాలని అనుకున్న దాని మీద కూడా డ్రాప్ అయిపోయారు. ఇది ఏంటి సార్, ఎటువైపు దారితీస్తుంది? అంటే లాస్ట్కి జడ్జిలు కూడా ట్రోల్ చేస్తున్నారు కదా. వైసీపీ హయాంలో జడ్జిలు ట్రోల్ చేస్తే అరెస్ట్ చేశారు, ఇప్పుడు ఎందుకు ఎవరిని ఏం చేయట్లేదు సార్?
లోడ్లు ఎత్తి వాళ్ళు ఉన్నంతకాలం కొన్ని జరిగాయి, జరుగుతున్నాయి అన్నది అనుకున్న భ్రమల్లో చాలామంది ఉంటారు. మనకి లోడ్ అంటే వాళ్ళు గంజాయి కూడా లోడ్ ఎత్తొచ్చు ఇలాంటివన్నీ అనుకునే ట్రాన్స్పోర్ట్ బిజినెస్ కాదు కదా. గౌరవ న్యాయస్థానంలో ఈరోజు జరిగిన పరిణామాలు నిన్నవి ఇవాళ చూస్తే కూడా వీళ్ళు అసలు మీడియా పరంగా ఎంత తెగించి బరి తెగింపు డిబేట్లు పెడుతున్నారో, ఎంత బరి తెగించిన వార్తలు రాస్తున్నారో. ఇవాళ మీరు వార్త చూడండి, ప్రముఖ పేపర్లని ఏమని కన్నా తెపేల పేపర్లు అంటే సరే, పగుడి పేపర్లు అని ఒకటి చుట్టుకోవడానికి కూడా పనికిరావు అవి. కుక్క పిల్లని తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళారా కాదు, అసలు నాకు తెలియక అడుగుతానండి. అది వాళ్ళు ఎత్తుకెళ్ళిన వాళ్ళు గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ప్రభుత్వం మీది, మీ ప్రభుత్వంలో మీ ప్రభుత్వ అధికారులు ఆ విధంగా తీసుకెళ్ళిన దాన్ని మీరే వార్త కింద రాస్తే మేమేంటి చేస్తాం దానికి? అర్థమవుతుంది లాజిక్ ఎవరికైనా? ప్రభుత్వం తెలుగుదేశం పవన్ కళ్యాణ్ గారిది అండ్ బీజేపీ కలిపిన కూటమి ప్రభుత్వం, పోలీస్ వ్యవస్థ వాళ్ళకి ఆన్సరబుల్. పోలీస్ వ్యవస్థ ఆ సింగయ్య దీన్ని అంబులెన్స్కి తరలిస్తున్న విధానాన్ని మీరు కుక్క పిల్లని ఈడ్చుకెళ్ళినట్టు ఈడ్చుకెళ్ళారని వార్త రాస్తే మీ వ్యవస్థని మీరే అవహేళన చేసుకుంటారా?
ఒక హ్యూమన్ బీయింగ్ని
మీ కింద ఉన్న వ్యవస్థ పనిచేస్తున్న విధానాన్ని మీరు ఆ విధంగా ఎండగట్టుకుంటారు. మాకైతే అర్థం కావట్లే. ఇప్పుడు ఇదే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎత్తుకెళ్తున్న వార్తను చూసి మీరు రాస్తే అరే ఇదని ఎత్తుకెళ్ళింది పోలీసు వాళ్ళు కదా అంచేత వీళ్ళు వాళ్ళ వ్యవస్థల మీద, ప్రభుత్వ వ్యవస్థల మీద నమ్మకాలు లేవు. గౌరవ న్యాయస్థానం ఇప్పుడు ఎందుకు మర్చిపోతారు? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ అయినప్పుడు ఆ మేజిస్ట్రేట్ గారిని ఆడపిల్లలను కూడా చూడకుండా ఎంత ఘోరాతి ఘోరంగా ఇచ్చేస్తారు కదా హైకోర్టు బెంచ్ ఆ రోజు ఓ డిసెంట్ తెలియజేసింది. ఇది ఇవాళ గౌరవ హైకోర్టు జడ్జి గారి విషయంలో కూడా నిన్న ఫ్లోర్ ఆఫ్ the central హాల్లో గట్టిగా అరిచి చెప్పాడు ఆయన, ట్రోలింగ్లు చేసుకోండి దీని మీద కూడా అని. ఏంది ఇది? ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఇది నాకు తెలిసి గౌరవ సుప్రీంకోర్టు సుమోటో కింద తీసుకుంటుంది. ఇది తీసుకుని దీని మీద ఖచ్చితంగా బుల్డోస్ చేస్తుంది. ఎవరెవరైతే ట్రోలింగ్ చేస్తారో వాళ్ళందరికీ గత ప్రభుత్వంలాగే అరెస్టులు తథ్యం.
ప్రతిదీ ట్రోలింగ్ మెటీరియల్ అయిపోయింది ఎందుకని?
సోషల్ మీడియా అండి, పిల్లి పిత్రి బచ్చగాళ్ళందరికీ సోషల్ మీడియాలో చెప్తే ఇలాగే ఉంటాయి. వాళ్ళు చిన్నపిల్లలకి ఏం తెలుస్తుంది? పూర్వపరాలు ఏం తెలుస్తాయి? అవతల న్యాయస్థానాలు ఇలాంటివన్నీ స్వతంత్ర ప్రతిపత్తితో ఉంటాయి. ఒక కొలీజియం సిస్టమ్ మీద మనం ఈ విధంగా ఆపాదించి మాట్లాడొచ్చా లేదా అన్న చిన్నపిల్లలకి ఏం తెలుస్తాయి? వాళ్ళతో సోషల్ మీడియాలో నడిపిస్తే కాన్సిక్వెన్సెస్ వాళ్ళే భరిస్తారు. చూడండి ఏమవుతుందో. ఒక మీకు మళ్ళీ చెప్తున్నాను, డిఓపిటి బ్యూరోక్రాట్స్ని రిక్రూట్ చేస్తుంది. బ్యూరోక్రాట్స్ విషయంలో DOPT and as well as minister of home affairs involve అయ్యి దీని మీద మెమో అడిగారు. ఏది ఇక్కడ జరుగుతున్న పరిణామాలు బ్యూరోక్రాట్స్ మీద ఈ ట్రాన్స్ఫర్లు అండి. వాళ్ళకి నలుగురు ఐఏఎస్లు ఇప్పుడు పోస్టింగ్ కోసం వెయిట్ చేస్తారు తెలుసా మీకు, ఇద్దరు ఐపీఎస్లను. ఇవన్నీ ఖచ్చితంగా సీరియస్నెస్ అట్రిబ్యూట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఐఏఎస్లు కావాలని లబోదిబోం అంటే ఈ ఎరం చేత్తో కొట్టినట్టు ముగ్గురిని ఇద్దరిని ఇస్తున్నారు. ఇవన్నీ తీవ్ర పరిణామాలు. అతి దగ్గరలో డీజీపీ ఆఫీస్కి ఎంతమందిని అటాచ్ చేశారో పోలీస్ వ్యవస్థని, దగ్గర దగ్గర 180-190 మందిని అరెస్ట్ చేశారు, అటాచ్ చేసి పెట్టారు, కూర్చోబెట్టారు. ఆ జీఏడీకి అయితే చెప్పక్కర్లే, ఇంకెక్కడ ఫంక్షనింగ్ ఉంది? ఇప్పుడు ఆర్డీఓలు, ఆర్ఓలు, ఆర్ఐలు, ఎంఆర్ఓలు ఇలాంటి స్థాయి కలిగిన ఆఫీసర్లు ఎక్కడా లేకుండా ఇక్కడ ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు, అడిషనల్ ఎస్పీలు, ఈ ఐజీ ర్యాంకులు డిఐజీ ర్యాంకుల అటాచ్ చేసి కూర్చుంటే ఏ డిస్ట్రిక్ట్లో ఏ ఫంక్షనింగ్లు అయిపోతాయి సార్? చేత మీరు ఇవన్నీ తీవ్ర పరిణామాలు సంతరించుకుంటే వీళ్ళందరూ డిఓపిటి కనుక రెఫర్ చేస్తే గౌరవ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఉంటాయి. ఇండైరెక్ట్గా ఈ విధంగా కనుక ఇది ఇంకొంచెం ఎక్స్టెండ్ అయితే రాజ్యాంగ సంక్షోభం తథ్యం. ఎందుకంటే సీజ్ the ship అని 12 నాటికల్ మైల్స్లో విదేశీ దీంట్లోకి వెళ్ళిన టెరిటరీలోకి వెళ్ళిన దాంట్లో అసలు ఇన్వాల్వ్మెంట్ లేని దగ్గర షిప్ ఎక్కి సీజ్ the ship అన్న దగ్గర అతన్ని ఇంపోజ్ చేసి రిపోర్ట్ రాయమంటే అతన్ని డీజీపీ గారు బతిమాలుతారు లాంగ్ లీవ్కి వెళ్ళిపోతుంటే. అతను సిద్ధార్థ కౌశల్ గారిది నిన్నే మాడుకున్నాం, అసలు ఇంక చెప్పక్కర్లే. ఈ పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. If my prediction, SIT officers ఎవరైతే ఇద్దరు ఈ లిక్కర్ స్కామ్లో ఏదైతే ఉన్నారో వాళ్ళిద్దరు కూడా లాంగ్ లీవ్లో వెళ్ళబోతున్నారు. That itself is an answer.
అంటే లీవ్లోకి వెళ్తే మళ్ళీ విచారణ వేరే ఆఫీసర్స్ చేయరా సార్?
ఆ తర్వాత విషయం డిఓపిటీను మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్ దీని మీద తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఈ లేసిన సిట్ ఆఫీసర్లు, ఈ లేసిన ఎంక్వైరీ ఆఫీసర్లు సెలవులు పెట్టి రాజీనామాలు చేసి వెళ్తుంటే వాళ్ళు కూర్చుని ఉంటారు, ఊరుకుంటారు అనుకుంటున్నారు. దీనికి డెహ్రాడూన్లో ట్రైనింగ్ ఇస్తారు బ్యూరోక్రాట్స్కి, ఐఏఎస్ ఐపీఎస్లకి. అలాంటి క్లిష్టతర పరిస్థితులైనా టైలర్ మేడ్ సొల్యూషన్స్ ఇవ్వడానికి ఉంటారు వాళ్ళు. ఏమవుతున్నాయి ఇక్కడ? సమస్యని ఇంకొంచెం జటిలం చేస్తారు. సమస్య కాంతి సమస్య కింద సృష్టిస్తూ జటిలం చేస్తున్నారు పరిస్థితుల్ని.
సార్ అదే కంటిన్యూషన్లోకి వెళ్తే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నేను పాదయాత్ర మొదలు పెడతాను, త్వరలో కార్యకర్తలను కూడా కలుస్తానని చెప్పి కూడా అన్నారు సార్. ఇప్పుడు ఆ కార్యకర్తల్లో లీడర్స్ని కూడా ఐడెంటిఫై చేస్తాను నేను, ఎమ్మెల్యేలు కూడా మళ్ళీ చేస్తానని కూడా ఒక మాట అన్నారు. దాన్ని ఏ రకంగా చూడాలి? అంటే ఐడెంటిఫికేషన్ ఆఫ్ న్యూ లీడర్స్ అంటే ఇప్పుడు కాన్స్టిట్యున్సీస్ పెరుగుతున్నాయి వల్ల ఏమన్నా ఐడెంటిఫై చేస్తున్నారా, లేకపోతే మొత్తం ఏమైనా 175 మళ్ళీ ఫ్రెష్ లీడర్స్ని ఫ్రెష్ ఫేసెస్ని తీసుకొచ్చే అవకాశం?
నేనైతే నా పాత విశ్లేషణలన్నింటిలోని 80 మందిని ఎత్తి అవతరిస్తారని చెప్పాను.
అవును.
వాళ్ళేమో ఇటుపక్క తీసుకెళ్ళి అటుపక్క, అటుపక్క తీసుకెళ్ళి ఇటుపక్క. ఈ తొట్టిగ్యాంగ్ బ్యాచ్తో జగన్మోహన్ రెడ్డికి ఏమవుతుందన్న విషయం మనందరికన్నా ఆయనకి ఎక్కువ తెలుసు. సో 80 మందిని మార్చే ఉద్దేశం ఆయనకు మొదటి నుంచి ఉంది. ఉన్నదానికి ఏం చేశారు, ఇటు అటు అటు ఇటు సర్దారు. సర్దినాలో సగం దరిద్రం బ్యాచ్ పోయింది. ఉదాహరణకి బాలినేని ఇలాంటి వాళ్ళు పోయినప్పుడు కొత్త వాళ్ళని ఎత్తుక్కోవడం ఖచ్చితంగా ఉంటుంది కదా. ఇప్పుడు నెల్లూరు ఇల్లు ఉంటే ఖచ్చితంగా కొత్త పర్సనాలిటీస్, కొత్త ఫేసెస్ గ్యారంటీగా ఐడెంటిఫై ఉంది. అతని రాజకీయ తంత్రం ఎలా ఉంటుందంటే, ఒక పక్క కొత్త నియోజకవర్గాలు వస్తున్నాయి, ఇంకొక పక్క పాత దరిద్రాన్ని వదిలించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఒక ప్రణాళిక వేసుకుంటాడు. వేసుకోకుండా ఉన్నాడు ఆయన. ఎందుకంటే ఎంత ఘోరాతి ఘోరంగా ఎంత చేసి క్షేత్రస్థాయిలో ఆయన విధ విధానాలకు అనుగుణంగా పనిచేయని వాళ్ళని ఈజీగా ఆయన టాస్క్ మేనేజ్మెంట్లో ఐడెంటిఫై చేసుకోగలుగుతాడు.
అంటే ఒక 50 నియోజకవర్గాల వరకు పెరుగుతాయి సార్?
ఛాన్స్ ఉన్నాయండి, జనాభా ప్రాతిపదిక మీద పెరుగుతాయి.
అది ఏదైతే ఇప్పుడు కార్యకర్తలను కలుస్తా అన్నారో అది ఎక్కడ జరగబోతుంది సార్?
ఎక్కడేం చేయరు ఆయన. అసలు పాదయాత్ర మొదలెడితే ఏం ఆలోచించడు, జనాల్లోకి చొచ్చుకుపోవడమే. అందుకే కోర్టు డైరెక్షన్ కోసం చూస్తున్నాడు. రేపు సెక్యూరిటీలు అవన్నీ మామిడి రైతులు వెళ్తారు, బనగానపల్లి వెళ్తాడు ఆయన, బంగారుపాళ్యం.
9వ తారీఖు
అది ఎంత ఘోరం తెలుసా సార్ మీరు కాన్సిక్వెన్సెస్. కర్ణాటకలో ఏ గవర్నమెంట్ ఉందండి?
కాంగ్రెస్.
వాళ్ళు కేంద్ర ప్రభుత్వంతో డెలిగేషన్ డైలాగ్ ఓపెన్ చేస్తే మామిడి రైతుల సమస్య 2.64 మెట్రిక్ టన్నులు మామిడికాయలు కొనమని చెప్పి మామిడి పళ్ళు 16 రూపాయలు ఎంఎస్పీ ఇచ్చింది. మన ఆంధ్రప్రదేశ్లో నేను ముఖ్యమంత్రి గారు కుప్పం వెళ్ళి 2 రూపాయలు రోడ్డు మీద పోసేస్తుంటే 8 రూపాయలు కొంటారని చెప్తే దీనికైనా ఎన్డీఏలో ఏళ్ళ వలన వాళ్ళు నిలబడ్డారని అంటే ఎలాంటి మర్యాద ఇస్తున్నారో ఒకసారి చూసుకోమనండి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండి 16 రూపాయలు తీసుకొస్తే ఎంఎస్పీ రేటు మనమే పాపం చేసేవండి. 16 రూపాయలు బేరు మినిమం తేలేరా?
యూనిఫార్మిటీ ఉండదా సార్ అక్కడ?
ఎందుకు ఉండదు? అంటే ఫస్ట్ వీళ్ళు ఓపెన్ చేసిన డైలాగ్కి 16 రూపాయలు నెగోసియేషన్స్ కర్ణాటకలో జరుగుతున్నాయి, దాన్ని బేస్ చేసుకుని మాకు కర్ణాటక ఒకటే సర్క్యులర్ ఇవ్వండి అని చెప్తారా? ఇవాళ వీళ్ళు వెళ్ళి ఎంత తీవ్రత ఉంటే రేపు పొద్దున్న బంగారుపాళ్యం వెళ్తున్న జగన్మోహన్ రెడ్డిని చూసుకుని మీకు ఈ సర్క్యులర్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, మీకు పంపిస్తాను.
పంపించారు సార్, పక్కన డిస్ప్లే చేద్దాం సార్.
ఇది ఇంత ఘోరాతి ఘోరంగా ఇంత దౌర్భాగ్యకరంగా వీళ్ళు మళ్ళీ వాళ్ళు నిలబెట్టేసాం, ప్రపంచం తెరబడిపోయిందని చెప్తున్నారు. ఈ సర్క్యులర్ చూడండి సార్. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్ర మామిడి పండ్లను కొనుగోలు చేయాలని కేంద్ర ప్రభుత్వం కోరింది. కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు కిలో 16 రూపాయలు 2.5 లక్షల మెట్రిక్ టన్నుల మామిడి పండ్లను కొనుగోలుకు ఆదేశించింది. కర్ణాటక ప్రభుత్వం కాంగ్రెస్ అయినా కేంద్రం నుండి మద్దతు సంపాదించడం గొప్ప విషయం. ఆంధ్రప్రదేశ్ టీడీపీ బీజేపీ కూటమి ఉండి ఎంత ఘోరంగా పైపించినట్టు గౌరవ ముఖ్యమంత్రి గారు 8 రూపాయలు అని చెప్పారు. వీళ్ళ కోసం దీనికోసమా? అంటే రైతుల సమస్యల పట్ల రైతుల యొక్క పడుతున్న వెతలకి ఈ కూటమి ప్రభుత్వం చెప్తున్న అబద్ధాలకి ఎక్కడైనా పొంతనుందో చూడండి.
ఆల్రెడీ చాలా వరకు రైతులు కింద పోసేసినట్టున్నారు సార్, ఎక్కడ కూడా ఏం లేవు
ఘోరం సార్. అక్కడ పల్ప్ యూనిట్లు ఉన్నాయండి. నేను పెద్దిరెడ్డి గారు చెప్తారు 93% వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయని. ఉండి ఏంది అది ఇంత దారుణమా? అంటే వాళ్ళు రోడ్డు మీద పోస్తే ఫ్రీగా ఎత్తుకురావడానికి ఆ ప్లాన్లు. నాకు తెలియక కొడితే ఎలిపోర్ట్లు కాదు కదా, కనీసం ట్రాన్స్పోర్టింగ్ పెడితే కర్ణాటక పంపించుకున్న చాలు కదా, 16 రూపాయలు లెక్క నమ్ముతున్నారు వాళ్ళు.
లాస్ట్ టైం అక్కడ గవర్నమెంట్ కూడా ఏదో రిక్వెస్ట్ లెటర్ రాసింది కదా సార్, యాక్సెప్ట్ చేయమని, ఎక్కువ రేటుకు తీసుకోమని యాక్సెప్ట్ లెటర్ రాశారు
ఏమని? అవునండి, మన దగ్గర నుంచి డైలాగ్ ఏది? మనం జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాళ్యం వెళ్తానంటే అప్పుడు మొదలెట్టారు, నేను 2 రోజులు కుప్పం పర్యటన కాబట్టి 2 రూపాయలు 8 రూపాయలు చేయండి అంటుండే. ఏంటి బేరాలు ఆడుతున్నారా? ఎంఎస్పీ డిసైడ్ చేసింది కేంద్ర ప్రభుత్వం కదా. ఇవాళ ఈ పరిధిలోకి తీసుకుని 16 రూపాయలు డిసైడ్ అయినప్పుడు ఆంధ్రప్రదేశ్ మనమేం పాపం చేసాం?
సార్. ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వైసీపీ రిప్రజెంటేటివ్స్ వెళ్ళారు సార్. అది చూస్తే ఆల్మోస్ట్ 1 year post elections invitation ఇచ్చింది, వచ్చి వాళ్ళకి చెప్పమని. 1 year తర్వాత ఇంకేముంటుంది సార్? అంతా ఆల్రెడీ ఒక పార్టీ రూల్ చేస్తుంది, అంతా అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి రూల్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది సార్ ఇప్పుడు ఇన్విటేషన్కి?
మీరు కూడా ఎలక్షన్ కమిషన్ అంటే ఎందుకు పనికిరాదన్న విషయం ప్రజలకు చెప్పండి. ఎందుకంటే గతంలో ఇక్కడ తెలంగాణలో డీకేఆర్కి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చి తెల్లారితే ఎలక్షన్ అనగా ఆ రోజు చెప్పారు, నువ్వే ఎమ్మెల్యే అమ్మ నువ్వు గెలిచావని. ఏది 5 ఏళ్ళు ప్రభుత్వం అయిపోయి కొత్త ఎలక్షన్, రేపు తెల్లారితే ఎలక్షన్ అనగా. అది వాళ్ళ యొక్క చతురత, వాళ్ళ యొక్క సామర్థ్యం. వాళ్ళకి ఏంటంటే స్వతంత్ర ప్రతిపత్తి ఉంది కాబట్టి వాళ్ళు ఏటి చేసినా చెల్లుతుంది. గతంలో రజిత్ కుమార్ ఉండేవాడు, 25,70,000 ఓట్లు ఎత్తేసి ఏమైనా చేయగలిగామా? ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఆ మీనా దొరికినవి దొరికినట్టు అగ్గెట్టేసాడు, ఏమైనా చేయగలిగామా? జాతీయ ఎలక్షన్ కమిషన్ ఓహో సుప్రీంకోర్టు పిలిచైతే సారీ సారీ చెప్పొచ్చింది, ఏమైనా చేయగలిగామా? ఇదంతా టైం వేస్ట్ కార్యక్రమం సార్. జనగణన జరగట్లే. ఆ మిషన్లో ఉన్నది 2011 జనాభా లెక్కలు. వీళ్ళు కొత్త ఓట్లన్నీ వాళ్ళకి కావాల్సినట్టు వేయించుకుని దబేలు దుబేలు అనిపిస్తున్నారు. ఏమనంటే ఈవీఎంలో లోపాలు తొక్క తోటకూరని మనందరం పిక్చర్లో మాట్లాడుతున్నాం. నేను లక్షసార్లు చెప్పాను ఇప్పటికీ, జనగణన జరగట్లే, కులగణన జరగట్లే. ఈ రెండు జరిగితే చచ్చినట్టు ఆ లోపల ఉన్న దిక్కుమాల డబ్బాలో ఉన్న డేటా మారుస్తారు. మార్చకుండా ఏమైనా అవుతుందా?
కాదు.
ఇప్పుడు మీ దగ్గర ఒక డూప్లికేట్ ఆధార్ కార్డు చేస్తారు సార్. ఆ duplicate Aadhaar card original Aadhaar card డేటాతో టాలీ అవుతుందా? అలాగే ఇప్పుడు పెట్రోల్ బంకుల్లో కొన్ని చూడండి, లీటర్ అని రాసేసి గన్న కొట్టగానే అయిపోద్ది. కానీ వెనకట్ల ఆడ 7 పాయింట్లు 8 పాయింట్లు కొట్టి 2 పాయింట్లు పీసుకేస్తాడు. ఇలాగే అది మిషనే కదా. అలాగే ఈవీఎం మిషన్ కూడా 2011లో ఉన్న జనాభా గణన ఉన్న తర్వాత ఎక్సెస్ ఓటింగ్ అంతే వీళ్ళకి ఫేవరబుల్ అయినప్పుడు అమ్మయ్య మనకి అడ్వాంటేజ్ వచ్చింది అనుకున్నప్పుడు మాత్రమే తగలెట్టేస్తారు. ఒక ఓటింగ్ సరళి మామూలుగా జనరల్గా ఎలా ఉంటుంది? స్తబ్దంగా ఉంది, ఓటింగ్ ఏం పెరగట్లేదు అన్నారు అనుకోండి, దాని అర్థం ఏంటి? ప్రభుత్వంకి ఏం వ్యతిరేకత లేదు, నడుస్తుందని అర్థం, అవునా కదా?
అవును.
కానీ ఓటింగ్ బొంబార్డింగ్గా పెరిగిపోయిన తర్వాత కూడా ప్రభుత్వ వ్యతిరేకత అని అనుకుంటాం కదా మనం. కానీ ఆ ప్రభుత్వ వ్యతిరేకం జరుగుతుందా, వాళ్ళు గెలిచేస్తున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే ఎక్సెస్ ఓటింగ్ వేయించుతున్నారు. వేయించిన దాంతో ఏంటవుతుందంటే వాళ్ళకి రిజల్ట్స్ బ్రహ్మాండంగా వాళ్ళకి ఫేవరబుల్గా వస్తున్నాయి. ఇప్పుడు 18 సంవత్సరాల తర్వాత ఓటు హక్కు రిజిస్టర్ చేసుకోవచ్చు కదా. 2011లో జనగణన కానోడు 11 నుంచి 18 25 లోపున ఎంతమంది ఉంటారు?
ఓ 10 కోట్ల మంది,
ఏడు 10 కోట్లు అండి. ఇప్పుడు జనాభా, దేశ జనాభా అంటే ఎంత చెప్తారు మీరు?
150 కోట్లు.
150 160 కోట్లు చెప్తున్నారు. అప్పుడు ఉన్నది ఎంత? 150 వేసుకుందాం. అప్పుడు ఎంత జనాభా? 117 అంటే 33 కోట్లు, 33 కేంద్రపాలిత ప్రాంతాలతో కలిపి ప్రజలు అలా డిస్ట్రిబ్యూట్ అయినట్టే కదా. ఆ డిస్ట్రిబ్యూట్ అయిన వాళ్ళకు ఓటు హక్కులు ఉన్న వాళ్ళు ఒక 20-30 లక్షలు ఉండరా? ఆ 20-30 లక్షలతో గేమ్ చేస్తున్నారు. వీళ్ళేం పిక్చర్లో ఓటర్లు అని చెప్పి అందరికీ పంచుకుని తిరుగుతున్నారు. ఎలక్షన్ కమిషన్కి వెళ్తే కొత్త ఓటర్ లిస్ట్ ఇస్తాడు, ఎవరికి అనుమానం రాకుండా. కొత్త ఓటర్ లిస్టులు ఉంటాయి. కానీ మీకు తెలుసో తెలీదు, లాస్ట్ టైం ఇప్పుడు ఈ సుబ్బారెడ్డి వీళ్ళందరూ ఇనిషియేట్ చేస్తున్నారు కొత్త టీం. ఎందుకు? లాస్ట్ టైం విజయసాయిరెడ్డి ఇనిషియేట్ చేశాడు, 45 లక్షల ఓట్లు తొలగించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలుసా మీకు అది?
తెలుసు.
ఏడు చేశారు అప్పుడు గవర్నమెంట్లో ఉండి అపోజిషన్ పార్టీ చేసిన పని అది. ఏడు చేయగలిగింది గవర్నమెంట్. ఇలా ఉంటుంది గేమ్ అది. టీడీఎల్పీ సురేష్ ఆధ్వర్యంలో, మళ్ళీ చెప్తున్నా, ఇది ఇప్పటికి 10 సార్లు చెప్తున్నా, ఓ చేతావని టైప్లో. ఇప్పుడు మన వాళ్ళు కూర్చుని ఎవడైనా ఏరిపారలు ఏమనండి, రేపు జనాభా లెక్కలు వస్తాయి కదా సడన్గాను, నెక్స్ట్ ఇయర్ జనగణన జరుగుతుంది కదా, ఈ కొత్త లిస్టుని ఇది దీన్ని టాలీ చేసి ఒక టీంని డిప్లాయ్ చేయమనండి, అప్పుడు తెలిసిపోతుంది లాస్ట్ టైం జరిగింది ఏమైంది అన్నది. యాక్సెస్ ఓటింగ్ చాలా స్ట్రాటజికల్గా గేమ్ చేస్తున్నారు వాళ్ళు. అది మిషన్తో టాలీ అవ్వదు. అందుకే ఈవీఎం మిషన్లో వాళ్ళు హరిప్రసాద్ తెలుగుదేశం వాడు లాస్ట్ టైం లబో దిబో అని మొత్తుకున్నాడు. ఆడు ఇప్పుడు ఎవడో టెస్లా కార్లో అమెరికాలో కూర్చుని ఊరికే గొల్లెడుతుండే, ఎవరికో ఉపయోగం ఆడి వాళ్ళని. ఆడు అన్నాడట అనో వార్త, ఆడవాడు ఆడ సంగతి ఆడికి దిక్కులేదు. అక్కడ వీళ్ళని పట్టుకొచ్చి ఇక్కడ కూర్చుని మనతో మాటలు కొడి కబుర్లు అవునట అవునట అని ప్రతి ఒక్కటి అడవడ పడడం. జనాభా గణన చేసి ఈవీఎం మిషన్ ఓపెన్ చేసి డేటా, అందులో డేటా ఉన్నదే కదండి ఎస్టాబ్లిష్ అవుతుంది.
అంతే.
ఇప్పుడు ఎవడో దాకేందుకు మీకు ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఎలక్షను కౌంటింగ్ అది బాగానే ఉందా లేదని ఫస్ట్ మనం ఓట్లు వేయక మునుపు వాళ్ళు లోపల స్టాఫే కదా నొక్కుతారు.
అవును.
ఆ స్టాఫ్ అంటే ముసలోడే కదా, అంటే ఎంప్లాయ్ అంటే ఎప్పుడు 2011 నుంచి ఉన్నాడే కదా, 11కు ముందు ఉన్నాడు కదా. ఆ నొక్కి నొక్కుడని టాలీ అయిపోతాయి. తర్వాత మనం నొక్కి నొక్కుళ్ళనే తేడాలు వస్తున్నాయి. ఇది ఎందుకు గమనించట్లే?
ఈవీఎంలు పడి ఎడుతుంటారు, టైం వేస్ట్. అందుకే ఆయన గుమ్మనంగా ఉంటారు, ఏం లేదు ఈవీఎం మిషన్ తొడగొట్టేస్తారు ప్రతి ఒడు, ఓపెన్ ఛాలెంజ్ అని. విషయం ఏంటంటే బయటిది ఈవీఎం మిషన్లో నువ్వు నొక్కినవి పాతోడైతే ఓకే, కొత్తోడైతే వీవీప్యాట్ల త్రూగా ఓకే కాదో అది డిసైడ్ చేస్తుంది. వీవీప్యాట్లో లెక్కెడతారు నీకు నాకు అనుమానం రాకుండా. ఇది అసలైన గేమ్.